నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా ఈరోజు ప్రత్యేకంగా భారతదేశం ఊపిరి పీల్చుకొని స్వతంత్రాన్ని తిరిగి సాధించుకున్న రోజున ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున భారతదేశం బ్రిటిష్ సంస్థ నుంచి స్వతంత్రాన్ని పొందిన సందర్భంగా కొన్ని మాటలు గుర్తు చేసుకుందాం. ఈ భారతదేశంలో బ్రిటిష్ కొన్ని రెండు వందల సంవత్సరాలుగా పరిపాలన చేసి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వతంత్రాన్ని అందించి తిరిగి బ్రిటిష్ ప్రభుత్వం వారి వారి దేశాలకు వెళ్ళడం జరిగింది. అయితే మన భారతదేశంలో రాజకీయ మరియు పరిస్థితి ప్రభావం మనం చూస్తే డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. కానీ మన భారతదేశంలో రాజకీయ రంగు ఇంకా రేషన్ కార్డులు ఇచ్చి ఓట్లు అడుక్కునేటువంటి పరిస్థితి, మతం పేరుతో ఓట్లు అడుక్కునేటువంటి పరిస్థితి, చిన్న చిన్న రోడ్లు ఇచ్చి ఇండ్లిచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళుగా మన భారతదేశం స్వతంత్రం సాధించుకుంది, ఎంతో పురోగతిని సాధిస్తుంది అనుకుంటే రేషన్ కార్డు ఇచ్చి, పెన్షన్లు ఇచ్చి, ఉచిత బస్సులు ఇచ్చి, అదేవిధంగా మరొక వైపు మతం పేరుతోటి కులం పేరుతోటి రాజకీయాలు చేస్తూ మరి కుంపటిలో ఎక్కడ వేసినటువంటి గొంగలి అక్కడే ఉన్నట్టు చందంగానే వ్యవహరిస్తా వ్యవహరిస్తున్నారు. కానీ భారతదేశంలో ఇంకా కూడా ఆ మార్పు అనుకున్నటువంటి స్వాతంత్ర ఫలాలు, స్వాతంత్రం కోసం నేల కొరిగి అమరులైనటువంటి ఆత్మ బలిదానాలకు నిజమైన స్వాతంత్రం రాలేదు అని నేను బలంగా నమ్ముతున్నాను. ప్రధానంగా గ్రామాలలో ఇంకా కూడా రోడ్డు లేనటువంటి, కనీసం వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ రాలేనటువంటి పరిస్థితి, ఇప్పటికీ కూడా కొన్ని గిరిజన గ్రామాలలో కనీసం పవర్ సప్లై లేనటువంటి పరిస్థితి, ఇప్పటికీ కూడా గిరిజనులని ఒక కర్ర సహాయంతో కట్టి గర్భిణీ స్త్రీలని రోడ్లు దాటించేటువంటి పరిస్థితి, బ్రిడ్జిలు లేక, రోడ్డు మార్గాలు లేక ఎన్నో ఎంతో మంది తమ తనువు చాలుస్తున్నటువంటి పరిస్థితి చూస్తే ఈ డెబ్బై తొమ్మిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో భారతదేశం రెండు వందల ఏళ్లు పరిపాలన చేసిన బ్రిటిష్ ప్రభుత్వం నుంచి సాధించిన స్వతంత్రం, గణతంత్రం మరి ఎలాంటి పురోగతి పురోగతి సాధించింది అనేటువంటి అంశాన్ని భారతదేశ ప్రజలు పునర్విమర్శన చేసి మరొకసారి ఆలోచించేటువంటి సందర్భం నెలకొంది. ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో ఒక్కటే రోజు దేశభక్తి నింపుకొని రోడ్ల మీదకి వచ్చి ఏదో సాధించామన్నటువంటి ఉద్దేశమే కాకుండా యువత ఎటువైపు ఆలోచిస్తూ ఉంది, ఎందుకు శాశ్వతమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం కనుక్కోలేకపోతుంది? ఇవే కాక కనీసం ఉచితంగా బియ్యం ఇస్తున్నాం, ఉచితంగా మీకు పప్పులు ఇస్తున్నాం, ఉచితంగా విద్య ఇస్తున్నాం, ఉచితంగా వైద్యం ఇస్తున్నామని చెప్పటమే కానీ వందకు వంద శాతం అందించడంలో రాజకీయ నాయకులు కావచ్చు, పార్టీలు కావచ్చు విఫలమయ్యాయని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. కులాల పేరుతోటి, మతాల పేరుతోటి, రేషన్ల కార్డుల పేరుతోటి ఇంకేదో ఉచితంగా ఇచ్చి ప్రజల దగ్గర నుంచి ఓటు గుంజుకునే ప్రయత్నమే, ప్రజల యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాన్ని హరించే ప్రయత్నమే తప్ప ఇంకా కూడా అనుకున్నటువంటి స్వాతంత్రం లభించలేదు అన్నటువంటి మాట అయితే నేటి సమాజంలో విస్తృతంగా కనబడతా ఉంది. ఇలాంటి సందర్భాలలో మనం దేశం వైపు యువత అడుగులు వేయాల్సిన అవసరం ఉంది అని NK twenty four TV ప్రతిపాదిస్తుంది. యువత రానున్నటువంటి రోజుల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా రాజకీయాలకు వచ్చి దేశాన్ని ప్రభావితం చేసి ఏదైతే స్వాతంత్ర ఫలాలు అనుకున్నామో ఇంకా ఎందుకు కూడా గ్రామాలకు చేరట్లేదు, ఎందుకు నిజమైన అర్హులకు చేరట్లేదో దీనిపైన సాధించి శోధించాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం యువతపైనే ఉంది. National power is a youth power అని చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతం యువత ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్, డ్రగ్స్, గంజాయి, మరికొన్ని ఫారెన్ కల్చర్కి అలవాటు పడి కొంత ఆగమయ్యేటువంటి పరిస్థితి కనబడుతుందని చెప్పక తప్పదు. ఈ విషయం పైన ఎప్పటికప్పుడు సైబర్ కావచ్చు, తక్షణమే డబ్బులు సంపాదించి లగ్జరీ లైఫ్కి అలవాటు పడేటువంటి సిచ్యువేషన్లో ప్రస్తుతం భారతదేశ యువత ఉంది. దీనికి కారణం ప్రధానంగా రాజకీయాలు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ దేశంలో ప్రధానంగా ఈ దేశాన్ని శాసించి శాసనాలు చేసేటువంటి అధికారం పార్లమెంటుకు మరియు శాసనసభలకు ఉందనేటువంటి విషయం ఈ శాసనసభ చట్టాల్లో చట్టం చట్టాల్లో చట్టసభల్లో ఎలాంటి వ్యక్తులు ప్రవేశం అవుతున్నారు అన్నటువంటి విషయాన్ని ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా గుర్తు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎంతమంది చదువుకున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అసెంబ్లీకి, పార్లమెంటుకు వెళ్తున్నాను వెళ్తున్నారు అనేటువంటి అంశాన్ని నేటి యువత పరిశీలించాలన్నటువంటి అంశాన్ని అయితే NK twenty four TV లేవనెత్తుతుంది. స్థానికంగా ఉన్నటువంటి ఎన్నికలలో sarpanch, ward member, M P T C, Z P T C, councillor, mayors, కార్పొరేటర్స్గా ఎంతమంది యువత ఉన్నారు, ఎంతమంది ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది ఎంపీలు ఉన్నారు అనేటువంటి ఈ డేటాని ప్రచురించాలని చెప్పేసి NK twenty four TV demand చేస్తుంది. ఎంతమంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు, ఎంతమంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, ఎంతమంది పిహెచ్డి స్కాలర్స్ ఉన్నారు, ఎంతమంది కనీసం అక్షర జ్ఞానం లేనటువంటి వాళ్ళు ఉన్నారు అనేటువంటి ఈ యొక్క లిస్ట్ అయితే అవుట్ చేయాల్సినటువంటి అవసరం ఈ దేశంలో ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఐదు సంవత్సరాల కోటు మారుతా ఉన్నాయి, కానీ పేద ప్రజల బతుకులు మారట్లేదు. స్వతంత్రం, గణతంత్ర దినోత్సవాల రోజుల స్పీచ్లు దంచడమే కానీ దేశ ఆర్థిక పరిస్థితి మరియు భౌలో భౌగోళిక స్వరూపాలు మార్పు మరియు ఎలాంటి ప్రపంచ దేశాలతో మనం ఏ విధంగా ముందుకెళ్తున్నాం అన్నటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం విద్యావేత్తలపైన, ఉన్నత మేధావులపైన, విద్యార్థిని విద్యార్థులపైన, యువత పైన ఉంది అని NK twenty four TV నొక్కి చెప్తా ఉంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి యువత ఆన్లైన్ ఫ్యాషన్ల మోజుతో మరి అతి తక్కువ సమయంలో విజయాన్ని సాధించాలి, సక్సెస్ని అందుకోవాలి అనేటువంటి కొన్ని కారణాల వల్ల అది ఏది ఏమైనా కూడా కొంత యువత మిస్యూజ్ అవుతున్నారు అనేటువంటి అంశాన్ని అయితే NK twenty four TV పరిగణలోకి తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విషయం ఎవ్వరు అవునన్నా కాదన్నా మరి మాట్లాడాల్సినటువంటి అంశం. కాబట్టి దయచేసి ఈ రోజు నుంచైనా, ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల నుండైనా యువత చదువుకున్నటువంటి చదువు కేవలం ఉద్యోగమే కాదు, రాజకీయాన్ని కూడా శాసించాలి, వ్యాపార రంగాన్ని ఎంచుకోవాలి. మరి అనేక రంగాలలో ఇటు వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేస్తూ యువత మిగతా దేశాలతో పోల్చుకుంటే భారతదేశంలో యువత మరి కొంత పని విషయంలో కావచ్చు, టెక్నాలజీ విషయంలో కావచ్చు, కొంత వెనుకబాటుతనంలోనే ఉంది. ఇంకా కూడా మనం ఇతర దేశాలకు వలస వెళ్లాల్సి వస్తుంది అనేది మాట అయితే నిజం. ప్రపంచ దేశాలలో కొన్ని దేశాలతో మనం పోల్చుకుంటే వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ వాళ్లకు చిన్నప్పటి నుంచే వర్క్షిప్ నేర్పించి అవసరమయ్యేదుంటే వ్యాపార పారిశ్రామిక రంగాలలో వాళ్ళని నిష్ణాతులు చేసి అంటే ఆ దేశంలో ఉన్నటువంటి యువత అదే దేశంలో ఉండి ఆర్థికమైనటువంటి బలాలను ఎలా మరి సమకూర్చుకోవాలన్నటువంటి అంశాలపైన అయితే చేస్తూ ఉంది. మన భారతదేశంలో ప్రధానంగా చూస్తే ఈ ఇన్ఫ్లుయెన్స్ని చేయడానికి రాజకీయం ప్రభావం పడుతుంది. ప్రతి దాంట్లో కూడా రాజకీయం సంబంధించినటువంటి వారికి సంబంధించినటువంటి రికమెండేషన్స్తో పాటు అనేక ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి అవకాశం రాజకీయ రంగంలో ఉంది అని చెప్పక తప్పదు. అన్నీ ఈరోజు కార్పొరేట్ విద్యా వ్యవస్థ కావచ్చు, వైద్యం కావచ్చు, అంతా కూడా ఎమ్మెల్యే ఎంపీల చేతుల్లో పెట్టుకొని ఈరోజు రాష్ట్రాలను, దేశాన్ని కొంత కొలాప్స్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి అంశాలపైన భారతదేశంలో ఉన్నటువంటి యువత అనాలసిస్ చేసి పరిగణలోకి తీసుకొని మన కోసం, మరి ఈ భారతదేశం కోసం ఎంతోమంది వేలాది మంది అమరులు తన రక్తాన్ని చిందించి స్వాతంత్రం కోసం మరి తమ ప్రాణాలను అర్పించినటువంటి సందర్భంగా వాళ్లకు నివాళులు అర్పిస్తూ వారి యొక్క త్యాగాన్ని ఈరోజు మనకి స్వేచ్ఛ స్వతంత్రం వారి యొక్క త్యాగాలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. భారతదేశంలో లక్ష్యం ఏంటిది తదితరటువంటి అంశాలను భారతదేశాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలో ఆలోచించేటువంటి ఆవశ్యకత యువత పైన ఉంది అని చెప్తాను. మరొకసారి కూడా మీకు NK twenty four TV యాజమాన్యం తరపున భారతదేశ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాం.